అక్కడ మనం ఆలోచన చేస్తే ఈ సువార్త విని ఒనేసిము రక్షించబడ్డాడట. అయ్యో, నేను చాలా తప్పు చేశాను, చాలా నష్టపరిచాను నా యజమానుణ్ణి. నా యజమానుడు చాలా మంచివాడు, చాలా యథార్థవంతుడు, నన్ను ఎంతో మంచిగా చూసుకునేవాడు. కానీ నేను అటువంటి వ్యక్తికి చాలా నష్టాన్ని కలగజేశానని ఎప్పుడు ఒనేసిముల పశ్చాత్తాపం వచ్చిందండి? సువార్త విన్న తర్వాత పశ్చాత్తాపం వచ్చింది. ఈ ఒనేసిము అంటున్నాడు, ఇక అతడు నన్ను క్షమించడు, ఇక అతడు నన్ను అంగీకరించడు, ఇక అతడు నన్ను చేర్చుకోడంటే ఈ పౌలు అంటున్నాడు, నువ్వేం భయపడకయ్యా, ఫిలేమోను నాకు బాగా తెలుసు, అతడు చాలా మంచివాడు, సాత్వికుడు, నిన్ను నిరాకరించడు, నిన్ను గూర్చి నేను ఫిలేమోనికి లేఖ వ్రాసి పంపిస్తానని. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మధ్యవర్తిగా పౌలు నిలబడి లేఖ వ్రాస్తూ అంటాడు, అంత నీవు నన్ను ఎలా అయితే చేర్చుకున్నావో, నీవు నన్ను ఎలా అయితే ప్రేమించావో, అదేవిధంగా ఇప్పుడు నీవు నేను పంపిస్తున్నటువంటి ఒనేసిమును చేర్చుకోవాలి. నువ్వు ఎలా అతన్ని చూడాలి అంటే, ఎలా చూడాలంటాం ఇప్పుడు ఫిలేమోను ఒనేసిముని? దాసుడు కంటే ఎక్కువగా చూడాలి. ఇతడు తప్పు చేశాడు కదా, ఇతడు పొరపాటు చేశాడు కదా, ఇతడు అన్యాయస్తుడు కదా అన్నట్టు నువ్వు చూడొద్దు. దాసుడు కంటే ఎక్కువగా చూడాలి. సహోదరుడు కంటే ప్రియ సహోదరుని వలె ఇక నుంచి ఇతన్ని నువ్వు చూడాలి. ఎందుకంటే ఇతడు మారు మనసు పొందాడు, ఇతడు పశ్చాత్తాపపడ్డాడు, ఇతడు తన పాపముల అవిధేయతలన్నీ కూడా ఒప్పుకున్నాడు. కాబట్టి అతన్ని చేర్చుకో. ఎలా చేర్చుకోమంటావయ్యా? అతను నాకు చాలా నష్టాన్ని కలగజేశాడు, అతన్ని బట్టి నేను చాలా నష్టపోయానని నీవు అంటున్నావేమో. అతడు చేసిన నష్టాన్ని నా లెక్కలో చేర్చు. ఆ యొక్క ఆ రుణాన్ని నేను తీర్చుకుంటాను, అతడు చేసిన నష్టానికి నేను బదులిస్తానని. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ యొక్క ఒనేసిము పక్షాన పౌలు ఏం చేస్తున్నాడంటే ప్రాధేయపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని జనాంగమా.